శంకరం నాన్న, మూల శంకరం, కన్న కళ్ళు చాలు కళ్ళు తెరవమ్మా.
ఒరే, నేను ఇంక తట్టుకోలేకపోతున్నారా. నా గౌలి గుడిసిందని పిల్లాడేసి వెంటనే ఫ్లైట్ ఎక్కేస్తా.
మరి మేము?
నేను అలా అమెరికాలో ల్యాండ్ అయిపోగానే మీకు ఇలా ఇండియాకి వీసాలు వచ్చేస్తారా.
Thank you sir. Okay, తప్పకుండా. అలాగే సార్, ఉంటాను.
వీడి దెబ్బకు తట్టుకోలేకపోతున్నారా బాబు.
ఒరే ఒరే, యువరత్న బాలకృష్ణ రాత్రికి లంచ్కి రమ్మని 3 సార్లు ఫోన్ చేశాడు రా.
కూర్చో.
Thank you.
అబ్బా చంపుతారా రే, లంచులు రాత్రులుండవు, చెవులో పువ్వు పెడుతున్నావా? రే రే, ఏదన్నా ఐడియా ఎవరా? ఎంత ట్రై చేసినా క్రాంతి లైన్లోకి రావట్లేదురా.
మరి అదే నా లవర్ చెప్పిన దాన్ని బట్టి క్రాంతిని లొంగ తీసుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది.
ఏంట్రది?
చెప్తా.
ఆ పిల్ల బ్రహ్మదేవుడు చెప్పినా కానీ విందట, కానీ వాళ్ళ పేరెంట్స్ మాట మాత్రం జవదాడదట.
ఓహో, ఈ బల్బుకు స్విచ్ ఎక్కడుందన్నమాట. మీరు అంటే మా పెద్దవాళ్ళు వచ్చి మీతో మాట్లాడతారండి.
నువ్వు నాకు బాగా నచ్చావు బాబు. అలాగే.
Thank you uncle, thanks aunty.
తీసుకోండి బాబు.
వెదర్ పిల్లి ఎదురైంది, మిస్ ఆంధ్ర మిస్ అయింది. ఏడిసావు. కిరీటం మిస్ అయింది పిల్లి ఎదురు రావడం వల్ల కాదు, అది ఎదురొచ్చిందన్న భయంతో నువ్వు వెనక్కి రావడం వల్ల. ఆ గ్యాప్ లో సిటీ బస్ మిస్ అయ్యావు. నెక్స్ట్ బస్ కి 1 అవర్ వెయిట్ చేశావు. సెలక్షన్ కి లేట్ అయ్యావు, ఛాన్స్ పోగొట్టుకున్నావు. Am I right? So ఈ తప్పులన్నీ నువ్వు చేసి పిల్లి మీదకి తోస్తావే? ఇంకో విషయం, పిల్లి ఎదురైందని నువ్వు వెనక్కొచ్చావు. నువ్వెదురయ్యావని పిల్లి వెనక్కి రాలేదు. డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళి కడుపు నిండా పాలు తాగింది. దానికున్న ధైర్యం నీకుండుంటే ఈ ఛాన్స్ మిస్ అయ్యేదానివి కాదు. ఆలోచించు.
క్రాంతి, నీకు ఫోన్.
ఎవరు మేడం?
మీ డాడీ లైన్లో ఉన్నారు.
Thank you. Hello, hi daddy, ఎలా ఉన్నారు? I'm fine. రేపా? నేను రావడం కుదరదు daddy. Computer class, dance class, karate class ఎన్ని మిస్ అవుతానో తెలుసా? అంత అర్జెంటా? సరే, బాయ్.
ప్లీజ్ రేఖ, నా మాట విను.
నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవేంటి? ఆ పంపే డబ్బేదో డీడీఓ మనీ ఆర్డర్ చేస్తే సరిపోదా? ప్రతి నెల నువ్వే పర్సనల్ గా వచ్చి ఇక్కడ నా ఇమేజ్ ఏమి డ్యామేజ్ చేయనక్కర్లేదు.
నేను ఇక్కడికి వస్తే నీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందా?
ఎస్, ఇక్కడంతా నన్ను పెళ్లి కాని అందమైన అమ్మాయి అనుకుంటున్నారు. You know, మా అక్క ఐశ్వర్యరాయ్ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నా మీద. అందుకే నువ్వు కట్టిన తాళిని కూడా కరిగించి బ్యూటిఫుల్ రింగ్ చేయించుకున్నాను. చంద్రం ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. ఇక్కడి నుంచి ముందు వెళ్ళిపో, ఎవరైనా చూస్తే బాగుండదు.
Okay okay, it's all right. ఏం చేస్తాను చెప్పు, నేను ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యేదాకా నాకు ఈ కర్మ తప్పదు.
మీ ఆయన చాలా బాగున్నాడే.
ఆయనంటే
ఈ వేలితాళి కట్టిన ఆయన.
అది కాదు క్రాంతి.
షటప్! ప్రాణంలో ప్రాణంగా నమ్మాను నిన్ను, నా దగ్గర విషయాలు దాస్తున్నావు అనమాట.
సారీ క్రాంతి, అతను ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయే. ఆస్తిపాస్తు లేకపోయినా కట్నం అడగలేదని తలంచి తలంబ్రాలు పోయించారు మా వాళ్ళు. అందుకే అతనితో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నానే.
నోర్మి, భార్య షేర్ చేసుకోవాల్సింది భర్త ప్రేమని, అంతస్తుని కాదు. వెళ్ళు, వెంటనే వెళ్ళి అతను క్షమించమని అడుగు. వెళ్ళవే. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, అంతా సస్పెన్సే. ఎందుకు అర్జెంటుగా రమ్మన్నారంటే చెప్పరు. అసలు విషయం ఏంటో చెప్పు మమ్మీ.
అది
ఏముందిరా, నువ్వు గుండెల మీద కుంపటి కాకపోయినా బరువు తగ్గించుకోవటం మా బాధ్యత కదరా.
అంటే
అంటే ఏముందమ్మా, మీ ఈడు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి కదా.
అంటే నాకు కూడా పెళ్లి చేసేసి బయటికి నెట్టేద్దాం అనుకుంటున్నారా?
ఇక్కడి నుంచి నిన్నెవ్వరూ నెట్టేలేరా.
నాకు తెలుసు డాడీ.
బెంగ చెప్పరా, నీ మనసులో ఎవరైనా ఉన్నారా?
అవును డాడీ, ఉన్నారు.
<laughs>
అవును డాడీ, కనిపించని ఆ దేవుళ్ల కంటే కని పెంచిన ఈ దేవుళ్లే నాకెక్కువ.
నా బంగారు తల్లి.
చూడమ్మా క్రాంతి, మీ అమ్మకు నాకు బాగా నచ్చిన సంబంధం ఒకటి వచ్చిందిరా. నీ పర్మిషన్ తీసుకొని.
అదే మాట డాడీ, నేను మీ తల్లిని కాదు కూతుర్ని. నా మీద మమకారం మాత్రమే కాదు, అధికారం కూడా మీకుంది.
Thank you.
నా భవిష్యత్తు గురించి నాకంటే మీరే బాగా ఆలోచించగలుగుతారు. మీరే నిర్ణయం తీసుకున్నా కాదనే ప్రసక్తే లేదు. Go ahead.
క్రాంతి, నువ్వు నవ్వితే బాగుంటావు,
నవ్వకపోతే
చాలా బాగుంటావు.
Thanks.
Kranti, నీకు నిజం చెప్పనా, నీ కళ్ళల్లో చూస్తుంటే ఏం తాగాలనిపించదు, తినాలనిపించదు.
ఏ బేరే, ఇందాక 2 ఆర్డర్స్ చెప్పానుగా, దాంట్లో ఒకటి క్యాన్సిల్ చెయ్యి.
ఏ ఏ
నువ్వు నా కళ్ళలోకి చూస్తూ ఉండిపో, నేను తింటూ ఉంటాను. ఓకే? శంకర్, శంకర్, ఆగిపోయావే.
సెకండ్ హాఫ్ కావాలా? అయితే నాకు అమెరికా వెళ్ళడానికి వీసా కావాలి.
శంకర్.
యా, అవధానుల వీర వెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
కాదు, అంత తేలిగ్గా అర్థం కాదు. ఎందుకంటే పెళ్ళి ఆంధ్రాలో, శోభనం అమెరికాలో. అది నా concept.
What do you mean?
Yeah, American life నా డ్రీమ్, H1 visa మేరా ఎయిమ్. మీ అన్నకు ఫోన్ కొట్టు, అతను సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు జాబ్ పట్టు. అంతవరకు మన ఇద్దరి మధ్య ఈ శోభనం సీనే కట్టు.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అమెరికా పిచ్చి
అంటే నన్ను ప్రేమించలేదా?
లేదు కోసా.
మరి పెళ్ళెందుకు చేసుకున్నావు?
పెళ్ళని ఎవడన్నాడు? Advance booking.
అంటే
ఇవాళ ఇండియాలో కోట్లాది మంది కొట్లాడుకుంటుంది ఈ డాలర్ల డార్లింగ్ బ్యాక్గ్రౌండ్ కోసమే. నేను అంతే. సపోజ్ నాకన్నా ముందే నీ మెళ్ళ ఎవడన్నా ముళ్ళేశాడు అనుకో, నా దారిలో నేనే ముళ్ళేసుకున్నట్టు. అందుకే నిన్ను సెంటర్లో పెట్టా, నీ చుట్టూ పెళ్ళి అనే ముళ్ళ కంచె కట్టా, నీ మొహం మీద నా పెళ్ళామనే ముద్ర కొట్టా, తాళితో నీ మెడకి ఉచ్చు బిగించా. సో ఊరందరికీ తెలుసు నీకు నాకు పెళ్ళైందని. నీకు నాకు మాత్రమే తెలుసు మనిద్దరికీ ఆ టచింగ్ లేదని. I mean అందరి దృష్టిలో నువ్వు నా పెళ్ళానివి, బట్ ఆ సుఖం ఉండదు. కన్యవా అంటే పెళ్ళయిందానివి, ఇల్లాలివా అంటే మగడి స్పర్శ ఎరగని దానివి. పాపం, సింప్లీ త్రిశంకు నరకం.
Shut up! Please shut up!
Okay, మీ అన్నయ్యతో ఐఎస్డీలో మాట్లాడతావు, మీ బాబుతో ఎస్టీడీలో పోట్లాడతావు, మనకనవసరం. I want to go to America, that's all.
చూడు శంకర్, లైఫ్ అనేది ఓ బిజినెస్ అనుకుంటే వైఫ్ వర్కింగ్ పార్ట్నరే కానీ క్యాపిటల్ కాదు, కాకూడదు. నేను బాగా చదువుకున్నదాన్ని. Computers, business management, hotel management, fashion designing, ఇలా అన్నిట్లోనూ డిప్లొమాస్ ఉన్నాయి. కమాన్, బిజినెస్ చేద్దామా? నేను రెడీ. ఉద్యోగం చేయమంటావా? ఓకే. ఇలా మన డబ్బు మనమే సంపాదించుకుని ఆ డబ్బుతో అమెరికా వెళ్దాం. దానికోసం మా వాళ్ళని ఎందుకు అడుక్కోవడం? ఆలోచించు.
నీకంత సీన్ లేదు, నాకంత టైం లేదు. జస్ట్ 2 monthsలో అమెరికా వెళ్ళిపోవాలి నేను.
శంకర్, ఏంటి అర్థం లేని ఆలోచనలు? నువ్వు నీ సంసారం చేసుకోవడానికి మా వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా? అబ్సర్డ్. నేను నీ భార్యగా నీ సొత్తుని, నన్ను ఎలా ఉపయోగించుకుంటావో నీ ఇష్టం. I be in your service for 24 hours. Please అర్థం చేసుకో.
భార్యను అనుభవించడానికి కూడా లంచం కావాలంటావా?
హలో మేడం, మనకి తల్లి చెల్లి పెళ్ళాం ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు. నేను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం ఏ పని చేయడానికి వెనకాడను, ఎంతకైనా దిగజారుతా. మనం పెళ్లి చేసుకుంది వైఫ్ను అనుభవించడానికి కాదు, అమెరికన్ లైఫ్ను ఎంజాయ్ చేయడానికి. మరి ఆ వీసా ఏదో రెడీ చేసుకో, అదే నీకు శోభనం కావాలనుకుంటే. బాయ్.